చాలామందికి ఇది విన్న వెంటనే సాధించాలి, వినియోగించుకోవాలని ఉంటుంది. కానీ అది అమల్లోకి వచ్చేటప్పటికి ఫెయిల్యూర్స్ వస్తాయి. అమలు చేయలేనప్పుడు నువ్వు ఏమి చేసినా వేస్ట్. కాబట్టి ప్రతీది కూడా నువ్వు చెప్పేది, చేసేది, నువ్వు చదివేది కూడా దేనికోసమయ్యా అంటే అది నీకు అప్లికేషన్ ఓరియంటేషన్లో నీకు ఉపయోగపడడానికి, లేదా దాని యొక్క అమలు నీకు ఉపయోగపడడానికి. అది అమలు చేస్తేనే దాని యొక్క ఫలితం నీకు దక్కుతుంది. కాబట్టి అమలు చేసేవాడు అయ్యుండు. నువ్వు ఏదైనా చెయ్యి, చేసిన తర్వాత అప్పుడు నీకు అది ఓటమో లేకపోతే విజయమో పక్కన పెట్టు. ఓటమి అనేటువంటి ఇటుకల ద్వారా నువ్వు విజయాన్ని కట్టుకోవచ్చు, లేదా విజయమే నీకు డైరెక్ట్గా వస్తే నీకన్నా అదృష్టవంతుడు ఇంకెవడో ఉండడు. గుర్తుపెట్టుకోండి, ప్రతి వాళ్ళు విజయాన్ని సాధించాలనుకునే వాళ్ళే, కానీ కొంతమంది భయపడతారు. దాంట్లో మొదటి భయం ఎవరిది అంటే తల్లిదండ్రులది. రెండో భయం ఎవరిది అంటే ఆడపిల్లలది. మొదటి భయం ఏంది సార్ అంటే తల్లిదండ్రులు అయ్యో పంపిస్తారో లేదో, అయ్యో దూరంగా పంపిస్తారో లేదో, అయ్యో డబ్బు కడతారో లేదో, అయ్యో ఒప్పుకుంటారో లేదో, ఈ విధమైనటువంటి పరిస్థితి వస్తుంది. అయితే నేను చెప్తాను, తల్లిదండ్రుల వల్ల మీకు ఉపయోగమే కానీ వాళ్ళు మీకోసం శ్రమించేవారే కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎంత మాత్రమూ కాదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ మీద నమ్మకం లేకపోవడం వల్ల మాత్రమే వాళ్ళు ఒకవేళ దేనికి ఒప్పుకోకపోవచ్చు. నేనంటున్నాను, ఒకవేళ మీరు ఒక అమ్మాయిని కానీ లేదా ఒక అబ్బాయిని కానీ తీసుకువెళ్ళి మీ ఇంటికి ఇదిగో నేను ఇష్టపడ్డాను చేసుకుంటాను అంటే ఏమంటారు? తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి రెండు కాళ్ళు కట్టేసి రెండు చేతులు కట్టి మీ ఇంట్లో మిమ్మల్ని బంధించేస్తారు, చీడ పురుగులా చూస్తారు, తిడతారు, చీ అనే విధంగా నిన్ను అసహ్యంగా చూస్తారు. కానీ అదే విద్యార్థి అదే విద్యార్థి తల్లిదండ్రులకు నమ్మకం కలిగిస్తే గనక, తల్లిదండ్రులకు ఇదిగో మా వాడు సాధిస్తాడు అనేటువంటి జ్ఞానం సంపాదించేలాగా మీరు ఒక ఇన్స్పిరేషనల్గా ఉంటే, మీ తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఆలోచిస్తారు అని మిమ్మల్ని నమ్మితే, నమ్మకం మీ తల్లిదండ్రులకు ఎక్కువ మీ మీద ఉంటే ఖచ్చితంగా మీ మాట వింటారు, ఎక్కడికైనా పంపిస్తారు, ఏదైనా చేయడానికి అవకాశం ఇస్తారు. అదే వ్యక్తి తర్వాత విజయం సాధించిన తర్వాత, ఎక్కువ నమ్మకంగా ఉన్న తర్వాత, ఏదైనా జాబ్లో సెటిల్ అయిన తర్వాత అదే వ్యక్తి మరలా ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ, అదే మీరు అబ్బాయి అయితే అమ్మాయిని కానీ తీసుకువచ్చి పెట్టినప్పుడు అప్పుడు మీ తల్లిదండ్రులు నీ ఇష్టం రా, నువ్వు చూసుకో అని ఒక సజెషన్స్ ఇస్తారే తప్ప సజెషన్స్ ఇస్తారే తప్ప మరీ అంత మూర్ఖంగా అయితే ప్రవర్తించరు. ఎందుకు అంటే నిన్ను నమ్మారు కాబట్టి, నువ్వేదైనా మంచి చేస్తావు అని, లేదా నువ్వేదైనా సాధించగలవు అని, నువ్వు ఆలోచించి చేస్తావని నీ మీద ఒక మంచి నమ్మకం కలిగితేనే వాళ్ళు ఏదైనా చేస్తారు. కాబట్టి నమ్మకం అనేది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు నీకు అడ్డు కాదు. నీ సక్సెస్ వెనకాల తల్లిదండ్రులు నీకు ఆటంకం ఎంత మాత్రమో కాదు, వాళ్ళు నీకు సపోర్ట్, ముఖ్యమైన సపోర్ట్ వాళ్ళే. రెండవది ఏంటంటే, ఆడపిల్లలం కదా, వంటింటి కుందెళ్ళం కదా, మా వల్లేమవుతుంది, దూరంగా మేము ఎక్కడికి పోతాం, ఉండి ఏం చేయాలి, ఉండి ఉండగలమా అంటూ ఆడపిల్లలు అనేటువంటి భయం ఇంకొంతమందిలో ఉంటుంది. అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆడపిల్లలు మహా అంటే ఈ ప్రపంచంలో అడుగుపెట్టి వంద సంవత్సరాలు అవుతుంది. భారతదేశ చరిత్ర ప్రారంభమై నాలుగు వేల సంవత్సరాలు అవుతుంది. నాలుగు వేల సంవత్సరాల నుంచి కూడా పురుషుడు ఎంతైతే సాధించాడో, మహా అంటే గత వంద నూట యాభై సంవత్సరాల నుంచి మాత్రమే స్త్రీ బయటకు వచ్చి జీవించగలుగుతుంది. అయితే నాలుగు వేల సంవత్సరాల నుంచి పురుషుడు ఎంతైతే సాధించాడో, ఈ వంద సంవత్సరాల నుంచి వచ్చినటువంటి స్త్రీ అంత సాధించగలిగింది, దానికన్నా ఎక్కువ సాధించగలిగింది. స్త్రీ లేని ఇండస్ట్రీ లేదు, స్త్రీ లేని రంగం లేదు. ప్రతి రంగంలో, ప్రతి ఇండస్ట్రీలో, ప్రతి చోట, ఆఖరికి పార్లమెంటులో ప్రతి చోట కూడా స్త్రీ చాలా ప్రాముఖ్యత కలిగింది. స్త్రీ లేనటువంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదు, ప్రతి చోట ఉంది. నేనంటాను, పురుషుడి కన్నా స్త్రీకే అధిక బలం ఉంటుంది. ఎందుకంటే పురుషుడి కన్నా స్త్రీ అధిక బలవంతురాలు. బలం అంటే రాళ్ళు రప్పలు ఎత్తడంలో కాదు, జీవించడంలో. మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటి సార్ అంటే, పురుషుడికి స్త్రీకి వివాహం చేసేటప్పుడు స్త్రీ వయసు కొంచెం చిన్నగా ఉండాలి. అట్లీస్ట్ కొన్ని కొన్ని ఇయర్స్ డిఫరెన్స్ ఉంటుంది. అంటే పురుషుడి కన్నా స్త్రీ కొంచెం చిన్నగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరినీ కలిపి పెళ్లి చేసి దాంపత్య జీవితంలోకి అడుగు పెడతారు. ఎందుకు అంటే పురుషుడి కన్నా స్త్రీ చాలా బలవంతురాలు, ముందుగా ఆలోచిస్తుంది, ముందుగానే ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి, ఆ జ్ఞానం ఉంటుంది కాబట్టే తక్కువ వయసున్నటువంటి స్త్రీని చేస్తారు పురుషుడికి. అయితే ఇప్పుడైతే కొన్ని కొన్ని సందర్భాల్లో మిగతా విషయాల్లో వాళ్ళ స్వభావాన్ని బట్టి, వాళ్ళ అండర్స్టాండింగ్ని బట్టి కొన్ని వచ్చాయేమో కానీ నిజానికి ఉన్నటువంటి పరిస్థితి అది, అవునా? కాబట్టి స్త్రీ ఎందుకు తక్కువది అనుకుంటారు, బలం లేనిది అనుకుంటారు, సాధించలేనిది అనుకుంటారు. పాస్ పర్సంటేజ్లో చూడండి, ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు, డిగ్రీలో, పీజీలో, దేంట్లోనైనా పాస్ పర్సంటేజ్ చూడండి, స్త్రీ ముందుంటుంది. ప్రతి ఇండస్ట్రీలో చూడండి, స్త్రీ ముందుంటుంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయర్స్లో చూడండి, అసలు స్త్రీలే ఎక్కువ ఉంటారు. అలా ప్రతి చోట కూడా స్త్రీ ముందున్నప్పుడు మరి నువ్వెందుకు వెనకుంటున్నావు, నువ్వెందుకు వెనకబడిపోతున్నావు? వెనకపాటుతనం నీ ఆలోచనే కానీ నువ్వు కాదు. ఎందుకంటే నీ ఆలోచన వెనకపాటుతనం అయితే నువ్వు వెనకే ఉంటావు, నీ ఆలోచన కొంచెం మంచిదైతే నువ్వు ముందుంటావు. స్వామి వివేకానంద గారు ఒక మంచి మాట మనకు చెప్తారు. You can write your destiny, if you not written your destiny some other write your destiny అంటాడు ఆయన. అంటే దాని అర్థం ఏంది సార్ అంటే, నీ డెస్టినీని, నీ జీవితాన్ని, నీ లైఫ్ని నువ్వే డిజైన్ చేసుకోవచ్చు. అలా నువ్వు డిజైన్ చేసుకోలేకపోతే గనక ఇంకొకడెవడో వచ్చి నీ జీవితాన్ని డిజైన్ చేస్తాడు, డిసైడ్ చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు నువ్వు డిపెండెంట్ పీపుల్ అని ముందు నుంచి నేను అంటున్నాను. డిపెండెంట్ అయ్యావు నువ్వు ఇప్పటి వరకు, డిపెండెంట్ నీ పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యావు, నీ మాస్టర్ల మీద డిపెండ్ అయ్యావు, నువ్వు ఇంకొకరి మీద డిపెండ్ అయ్యి ఉన్నావు. కానీ నీవు ఇండిపెండెన్స్ సంపాదించుకునేటప్పటికీ నీవు కొంత జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, కొంత శక్తిని సంపాదించుకోవాలి లోకంలోకి అడుగు పెట్టేటప్పుడు. గుర్తుపెట్టుకోండి, నీవు డిపెండెంట్ పీపుల్ ఇండిపెండెంట్ పీపుల్ అయ్యేటప్పటికీ నీవు ఇంకొంతమందికి డిపెండ్ అయ్యేలా నువ్వు సరి చేసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఇది మీకు అర్థం కావాలంటే. ఏంటంటే, నీవు ముందుంటే నీ వెనకాల పది మంది నడుస్తారు, నీ వెనకాల పది మంది నిన్ను ఫాలో అవుతారు. కానీ నువ్వు వెనుకుంటే నువ్వు ఎవడి ముందో నడవలసి వస్తుంది, ఎవరినో ఆదర్శంగా తీసుకోవాల్సి వస్తుంది, ఎవడి సక్సెస్నో చూస్తూ నువ్వు చప్పట్లు కొట్టవలసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక ఉదాహరణ ఏంది సార్ అంటే, నీవు పెట్టేవాడుగా ఉన్నప్పుడు, పోషించేవాడుగా ఉన్నప్పుడు, లేదా నువ్వు నీవు పది మందిగా పనిచేవాడుగా ఉన్నప్పుడు నువ్వు చెబుతావు, నువ్వు చెబితే మిగతా వాళ్ళు వింటారు. లేదా నీవు ఎవడో చెప్తే వినాలి, ఎవడి కిందో బానిసగా పనిచేయాల్సి వస్తుంది. పది మందికి రన్నింగ్ రేస్ జరుగుతుంది. పది మందికి రన్నింగ్ రేస్ జరుగుతున్నప్పుడు జనాలందరూ కూడా ఎవరిని చూస్తారంటే వెనకాల పదో వన్న, తొమ్మిదో వన్న, ఎనిమిదో మందిన కాదు, ఉన్నది పది మందే కాబట్టి పది మందిని ఏదో అబ్జర్వ్ చేస్తారేమో కానీ మొదటి వ్యక్తులు, మొదటి ముగ్గురు వ్యక్తుల గురించి మాత్రమే ఆలోచిస్తారు వాళ్ళు. ఎవరు ఉంటున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తారు, ఎవరు గెలుస్తారు అనే ఆతృత వాళ్ళకు ఉంటుంది. సో ముందున్నవాడి యొక్క ఆలోచన అది. సరే, నీకు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత వివేకం ఉన్నా, ఏం చేయాలన్నా సరే నీవు ఎక్కడైనా నుంచుని చెప్పగలిగితే నీ మాట ఎవడైనా వింటాడా? వినడు. ఎప్పుడు వింటాడు అంటే నువ్వు ఎంత పనికిమాలిన వాడవైనా సరే, లేకపోతే నువ్వు ఏమి రాకపోయినా, నీకు మాట కూడా చేత కాకపోయినా సరే, నీవు ఉన్నతమైన పొజిషన్లో ఉంటే గనక, నువ్వు ఉన్నతంగా నువ్వు అక్కడ ఉంటే గనక అప్పుడు నీ మాట పది మంది వింటారు. ఎందుకు అంటే నువ్వు ఒక స్టేజ్లో ఉన్నావు. ఎస్, అది సాధించాలి, ఆ స్టేజ్లో నేను ఉండాలి, ఆ విధంగా నేను కూడా ఉండాలి అనేటట్టు నీవుంటే నువ్వు సాధించగలుగుతావు. ఆ విధంగా నువ్వు ఉండాలి. కానీ సాకుల కోసం మాత్రం వెతకొద్దు. చిన్న ఉదాహరణ నేను మీకు తెలియజేస్తాను. ఒక విద్యార్థి కొన్ని ఇంటర్వ్యూలకి వెళ్ళాడు, ఫెయిల్ అయ్యాడు. కొన్ని ఎగ్జామ్స్ రాశాడు, ఫెయిల్ అయ్యాడు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశాడు, ఫెయిల్ అయ్యాడు. మళ్ళీ ఇంటర్వ్యూలకు పోయాడు, ఫెయిల్ అయ్యాడు. ఇలా ఫెయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను వచ్చి ఏంటయ్యా నీ పరిస్థితి అని అడిగినప్పుడు ఆ విద్యార్థి అంటాడు, మా కాలేజ్ బాగోలేదండి, మా కాలేజీలో బాగా చెప్పరండి, అక్కడ టీచర్లు అసలు సరిగ్గా చెప్పలేదండి, సబ్జెక్టులు ఇవ్వలేదండి, మాకు జ్ఞానం నేర్పలేదండి అంటూ చెప్తారు. అదే విద్యార్థి కొన్ని రోజుల తర్వాత నెలకు లక్ష రూపాయలు వచ్చేటువంటి శాలరీలో ఆ శాలరీ సంపాదిస్తూ ఒక కారులో తిరుగుతూ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మరలా అదే విద్యార్థి దగ్గరికి నేనే వెళ్ళి అడుగుతాను, ఏందయ్యా నీ పరిస్థితి అంటే, ఎస్ నా సక్సెస్ సార్, నా పేరెంట్స్ సార్, నేను సార్, ఇది నా స్టేజ్ సార్, నేను ఈ విధంగా ఉన్నాను సార్ అని గొప్పలు చెప్తా. ఇప్పుడు ఆ కాలేజ్ గుర్తొచ్చిందా? చెప్పలేనటువంటి ఆ పరిస్థితి గుర్తొచ్చిందా? నీకు ఎదురు తిరిగినటువంటి ఆ టీచర్లు గుర్తుకొచ్చారా? గుర్తుకు రారు. ఎప్పుడైతే నువ్వు ఓటములో ఉంటావో దానికి రీజన్లు వెతుకుతావు, అప్పుడు రీజన్కి కారకులు ఎవర్రా అని వెతుకుతావు. కానీ సక్సెస్ పొందిన తర్వాత నీకు ఆ రీజన్సే ప్లస్లు అవుతాయని నీకు తెలియదు. అప్పుడు చెప్తావు నా టీచర్లు గొప్పోళ్ళు, వాళ్ళ వల్ల నేను పొందుకున్నాను అని. అయితే టీచర్లు అప్పుడు గుర్తుంటారో గుర్తుకులేరో నాకు తెలియదు, కానీ నీవు సాకులు చెప్పేవాడిగా కానీ లేకపోతే ప్రాబ్లమ్స్ని చూసేవాడిగా కానీ ఉండకూడదు. కాబట్టి సాకుల కోసం కాకుండా సొల్యూషన్ కోసం చూడడానికి ప్రయత్నం చేయండి. మనకేవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే నాకు ఈ పెయిన్ ఉంది, లేకపోతే నీకు ప్రాబ్లం ఉంది, లేకపోతే నాకు ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనుకుంటాం. కానీ మనం తలుచుకుంటే వాటికి సొల్యూషన్స్ వస్తాయి. మనం తలుచుకుంటే ఏదో ఒక అవకాశం వస్తుంది. ఒకవేళ పేరెంట్స్ నిన్ను బంధించేసి చదువుకోనివ్వకపోయినా, లేకపోతే పేరెంట్స్ నిన్ను బంధించి ఎక్కడికి వెళ్ళనీయకపోయినా, లేకపోతే ఏదో ఒకటి చేయకపోయినా కానీ వాళ్ళకి నమ్మకం కలిగించే ఒక ఛాన్స్ వస్తుంది. ఏదో ఒక ఛాన్స్ కోసం ట్రై చేయండి. So don't focus on your problems, focus on your chance, focus on your goal, focus on your attitude. విజయం అనేది, సక్సెస్ అనేది రాని రాకపోనీ, కానీ కారణం అనేది చెప్పకుండా కారకులు అవ్వడానికి ప్రయత్నం చేయండి. Don't focus on your problems, focus on your chance. ఆ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. ఇందాక చెప్పినప్పుడు అవైలబుల్గా ఉన్న టైంలో మీరు ఇది ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఆ ఛాన్సెస్ అనేది వస్తాయి. మీ పేరెంట్స్ వల్లనో, లేకపోతే మీ టీచర్స్ వలనో, లేకపోతే ఇతర పరిస్థితి వలనో, లేకపోతే అమౌంట్ వలనో, లేకపోతే మీ యొక్క మా బీద పరిస్థితి వలనో మీకు ఛాన్సెస్ లేకుండా పోవచ్చు. కానీ ఖచ్చితంగా ఛాన్సెస్ వస్తాయి. ఒకవేళ ఛాన్సెస్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు, ఆ కెపాసిటీ మీకు ఉంది.
ఛాన్సెస్ కోసం చూడండి, లేదా ఛాన్స్ మీరే క్రియేట్ చేసుకోండి. చదువు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్ ఇయర్ ముగించుకొని పార్టీలు చేసుకుని బయటకు అడుగు పెడుతున్నప్పుడు మీ పరిస్థితి ఏంటో, స్వీట్ మెమోరీస్ అంటూ పరిస్థితులు ఉంటాయి. ఎస్, నిజమే. ఎందుకు సార్ అంటే కాలేజ్లోనే మీరు ఎక్కువ సమయం గడుపుతారని నేను ముందునే అన్నాను. ఎక్కువ సమయం ఎవరితో గడుపుతారు అంటే కాలేజ్తో, రెండవది మాస్టర్లతో, మూడవది ఫ్రెండ్స్తో. మాస్టర్లు, కాలేజీలు, లైబ్రరీ ఇవన్నీ కూడా చాలా తక్కువ సమయమేమో కానీ ఫ్రెండ్స్ అనేది ఎక్కువ సమయం. చాలామంది ఫ్రెండ్స్ మీద అనేకమైనటువంటి విషయాలు, అనేకమైన గొప్ప గొప్ప కవితలు రాయొచ్చు. కానీ నేను ఒకే మాటలో చెప్తాను, నువ్వు ఎఫెక్ట్ అయినా డిఫెక్ట్ అయినా నీ ఫ్రెండ్స్ వలన. ఎందుకు అంటే నీ ఫ్రెండ్ వల్లనే నువ్వు పాడైపోవడం అన్నా జరుగుతుంది, మంచోడు అవడం అన్నా జరుగుతుంది. కాబట్టి మంచి ఫ్రెండ్స్ని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయి. సరదాలు, సంతోషాలు ఇవి ఇవి కావాలి మన లైఫ్కి. ఎస్, ఉపయోగం, ఎంటర్టైన్మెంట్ ఉపయోగమే, కానీ నీ లైఫ్ ఎంటర్టైన్ అయిపోద్ది తర్వాత. గుర్తుపెట్టుకోండి, నీ ఫ్రెండ్స్ బాగా నీకు ఎఫెక్టివ్ అవుతారు. కాబట్టి వాళ్ళతో ఆ ఊసులు ఈ ఊసులు చెప్పుకుంటూ, వాళ్ళని పాయింట్అవుట్ చేస్తూ, లేకపోతే ఏదేదో బ్లేమ్ చేసుకుంటూ, గొసిప్ చెప్పుకుంటూ, వాడి మీద వీడి మీద చాడీలు చెప్పుకుంటూ బతుకుతూ ఉంటే నీ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఉండదు. అండ్ యాజ్ వెల్ యాజ్ అదే నీ మైండ్ సెట్కి, నీ బిహేవియర్కి, నీ యాటిట్యూడ్కి అలవాటైపోయి నీకు ఆ విధమైన పరిస్థితి ప్రతి చోట కనపడుద్ది. అప్పుడు నువ్వు ఫూల్గానే బతుకుతావు, ఆ విధంగానే ఉంటావు. నీ బ్రెయిన్కి ఎప్పుడు కూడా అవి అలవాటు చేయకండి. వీలైతే పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ వ్యక్తుల్ని మాత్రమే పరిచయం చేసుకోండి. ఫ్రెండ్ కోసం బతుకుతలేదు, ఫ్రెండ్ కోసం చదువుతలేదు, ఫ్రెండ్ కోసం నువ్వు జీవించడం లేదు, నీవు ఫ్యూచర్, నీ ప్రాణాలు అంతా కూడా ఫ్రెండ్స్ కోసం ఇవ్వట్లేదు. కానీ ఫ్రెండ్ అనేది ఇంపార్టెంట్, నిజమే, ముఖ్యమైన వ్యక్తే. కానీ నిన్ను చెడిపేవాడైనా బాగు చేసేవాడైనా కానీ ఫ్రెండే అవుతాడు. గుర్తుపెట్టుకుని నీ ఫ్రెండ్స్తో సమయాన్ని ఏ విధంగా మలుచుకుంటున్నావు, ఏ విధంగా నువ్వు దాన్ని గెయిన్ చేస్తున్నావు అనేది నీకే వదిలేస్తున్నాను. నువ్వు పాడైతున్నావు అంటే అది అక్కడే ఉంటుంది, నువ్వు గెలుస్తున్నావు అన్నీ కూడా నీది అక్కడే ఉంటుంది. నీ వల్ల నిన్ను ఇన్స్పైర్ చేసుకుని ఇంకొంతమంది రావాలే కానీ నిన్ను చీయని నవ్వుకుంటూ నిన్ను హేళన చేస్తూ కొంతమంది ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు నీవు డిపెండెంట్ పీపుల్ ఏమో, ఎప్పుడైతే విద్యార్థి దశ నుంచి బయటకు అడుగు పెడుతున్నావో అప్పుడు నువ్వు ఇండిపెండెంట్ పీపుల్, నీకంటూ జీవితం అప్పుడు ప్రారంభమవుతుంది, అప్పుడు స్టార్ట్ అవుతుంది. అప్పుడు నువ్వు సంపాదించుకున్నటువంటి శక్తి నీకు కనబడుతుంది. ఎస్, నేను వెళ్తున్నాను అంటే నీకు కాన్ఫిడెన్స్ కనపడుద్ది, నాకు ఈ టాలెంట్ ఉంది, నాకు ఈ స్ట్రెంగ్త్ ఉంది, నీకు నాకు ఈ వీక్నెస్ ఉంది. నాకు అసలు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీకు బాగా ఎక్కువగా అడిగేటువంటి మంచి క్వశ్చన్ ఏంది సార్ అంటే స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్. నిజమే, ఎందుకు అంటే నువ్వు ఏం సంపాదించుకున్నావు, ఏ స్ట్రెంగ్త్తో నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావో వాళ్ళ ఇంటర్వ్యూలో ఆ ప్రశ్న అడుగుతారు. ఎందుకు అంటే నీ స్ట్రెంగ్త్ ఏందో వాళ్ళకి తెలియాలి, నువ్వు ఈ కెపాసిటీ ఏంది, నీ attitude ఏంది అనేది వాళ్ళకి తెలియాలి. ఎస్, నీవిప్పుడు వెళ్ళేటప్పుడు కూడా, లేదా విద్యార్థి దశలో ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు కూడా నీ స్ట్రెంగ్త్ ఏంటి, ఏం సంపాదించుకుంటున్నావు, ఏమి సాధించి బయటకు వెళ్తావు, నీకు ఏం సంపాదించుకుని ఏ కాన్ఫిడెన్స్తో బయటకు వెళ్తావు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని బయటకు వెళ్ళడానికి ట్రై చేయండి. నాకు ఇష్టమైనటువంటి విద్యార్థుల కోసం, నా విద్యార్థులకు నేను చెప్పినటువంటి ఒక మాట మీకు కూడా చెప్పి నేను ముగిస్తాను. మాకు పిల్లల మీద ఎప్పుడూ ఉండదు కక్ష, మా వల్ల మీరే బాగా రాయాలి పరీక్ష, లేదంటే మీ జీవితానికి మీరే శిక్ష. అలా కాకూడదనే మా నిరీక్ష, ఉన్నతంగా ఉండాలనే మా ఆకాంక్ష. అందుకే మీకన్నా మాకే ఎక్కువ నిరీక్ష, మా ఆశీస్సులే మీకు రక్ష. అది చెప్పడానికే వచ్చా. ఇంకేమైనా కావాలా అధ్యక్ష?